పిల్లలు, మీరు ఎప్పుడైనా ఏరుని దాటారా? ఆ అనుభవం మీకు ఉందా? మనకు ఏరుని దాటడం ఎంత సులభంగా అనిపించినా కొన్నిసార్లు చిన్న చిన్న విషయాలు ఎంతో పెద్ద సమస్యలుగా మారుతాయి. ఆ విషయం మీకు తెలుసా? మన పరమానందయ్య గారి శిష్యులు కూడా ఒకసారి ఇలాంటి విచిత్ర అనుభవమే ఎదుర్కొన్నారు. ఆ కథను వినేందుకు సిద్ధమా? మనం పరమానందయ్య శిష్యుల కథను లాస్ట్ వీడియోలో కొంతవరకు విన్నాం. పరమానందయ్య శిష్యులు గత జన్మలో ఎవరు, వారు ఎలా శాపం వలన పరమానందయ్య శిష్యులుగా అతి తెలివి తక్కువతనం గల శిష్యులుగా మారారు అన్న విషయం మనం లాస్ట్ వీడియోలో తెలుసుకున్నాం. ఆ వీడియో చూశాక ఈ వీడియో చూడండి, మీకు కథ ఈజీగా అర్థమవుతుంది. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ లైక్ చేస్తూ షేర్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి కథలు కావాలన్న విషయం మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఆ ప్రకారం అతిమూర్ఖ శిఖామణులుగా అవతరించిన ముని శిష్యులు కళింగ దేశం దారిపట్టి పరమానందయ్య గారిని వెతుక్కుంటూ వచ్చి, గురువుగారు, అనాథులమైన తమను శిష్యులుగా స్వీకరించి అనుగ్రహించవలసిందిగా వేడుకుంటున్నాము అని ప్రాధేయపడతారు. 10 మందికి పెట్టిన చేయి కావడంతో పేరిందేవి కూడా చిరకాలంగా తమకు సంతానం లేని లోటు తీర్చుకోవడానికి ఆ 12 మందిని శిష్యులుగా గ్రహించడానికి పరమానందయ్య గారిని ఒప్పిస్తారు. తన భార్య మాటను కాదనలేక ఆ 12 మంది శిష్యులు అమాయకత్వాన్ని చూసి కాదనలేక పరమానందయ్య గారు కూడా సరేనంటారు. ఆ ప్రకారంగా వీరందరూ పరమానందయ్య గారి దగ్గర శిష్యరికం చేయడం వలన వీరు పరమానందయ్య శిష్యులుగా పేరుగాంచారు. పరమానందయ్య గారి వద్ద కుదుర్చుకున్న 12 మంది శిష్యులు అన్ని విషయాల్లోనూ గురువుగారికి గురుపత్నికి చేదోడు వాదోడుగా ఉంటూ వాళ్ళని సేవించుకోసాగారు. శిష్యులు చేరాక మఠానికి కొత్త కళ ఏర్పడింది. చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఈ విషయం బాగా ప్రచారమైంది. గురువుగారి కుటుంబం పెద్దదైంది కనుక వారి పోషణ భారం తమదే అని భావించి ఆ 40 గ్రామాల వారు పోటాపోటీగా తమ గురువు గారిని తమ గ్రామాలకు ధర్మ ప్రవచనాల నిమిత్తం ఆహ్వానించసాగారు. ఈ విధంగా పరమానందయ్య గారు గ్రామ ప్రజలిచ్చిన దానాలను తీసుకుంటూ తమ కుటుంబాన్ని పోషించుకోసాగారు. శిష్యులతో సహా పరమానందయ్య ఏరు దాటడం. ఒకరోజు తన అసమాన ప్రజ్ఞాశాలురైన 12 మంది శిష్యులతో చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళి ధనకనక వస్తు వాహనాలు విరాళంగా సేకరించుకునే నిమిత్తం ఓ శుభముహూర్తాన తెల్లవారుజామునే బయలుదేరారు పరమానందయ్య గారు.
ఆ రోజు వారి అదృష్టం చాలా బాగుంది. గ్రామస్తులు చాలా ధనం, బియ్యం, వస్తువులు చాలా మూటలు మూటలుగా ఇచ్చారు. వాటన్నింటినీ శిష్యులు పరమానందయ్య గారు మూటలుగా కట్టుకొని తిరిగి మఠం వైపు ప్రయాణం సాగించారు. ఏటి వరకు అయ్యవారిని వారి శిష్యుల్ని దిగవిడిచి రమ్మని ఓ పుణ్యాత్ముడు బండి ఏర్పాటు చేయడంతో ఏటి ఒడ్డు వరకు సుఖంగా ప్రయాణం సాగింది గురు శిష్యులకు. అక్కడి నుంచి బండివాడు సామాన్లన్నీ దించి సెలవు పుచ్చుకొని వెళ్ళిపోయాడు. తాము వెళ్ళేటప్పుడు పాదాల్లోతు నీళ్లున్న ఏటికి ఇంతలోనే ఇన్ని నీళ్లు ఎలా వచ్చాయబ్బా అనే సందేహం పట్టుకుంది శిష్యులకు. ఏట్లోకి ఎప్పుడైనా నీళ్లు రావచ్చనే జ్ఞానం వారికి, వారి గురువైన పరమానందయ్య గారికి కూడా లేదు. ఇంత సామానుతో వస్తుంటే ఈర్ష్య కొద్దీ మా ప్రయాణానికి అడ్డుపడాలనే ఈ ఏరు పొంగి పొర్లి ప్రవహిస్తుంది అని గురు శిష్యులు ఏకమై తీర్మానించుకున్నారు. సరే, ఇక చేయడానికి ఏముంది, ఏరు తగ్గే వరకు ఇక్కడే కూర్చుందాం అనుకుంటూ ఇంతలో ఒక శిష్యుడు గురువు దగ్గరికి వచ్చి, గురువుగారు, ఈ ఏరు ఎందుకు ఇలా పెరుగుతుంది, ఎంతసేపు ఇలా ఉంటుంది అని అడుగుతాడు. ఆ మాటలు విన్న ఇంకో శిష్యుడు, ఒరే భరణి, ఇక చేయడానికి ఏముందిరా, ఏరు ఎంతసేపు మేల్కొని ఉంటుందో మనం కూడా అంతసేపే వేచి ఉండాలి. ఏదో సమయాన దానికి కూడా నిద్ర ముంచుకొస్తుంది కదరా, ఆ సమయం చూసి చకచకా ఏరు దాటేస్తే సరి అని ఒక శిష్యుడు అన్నాడు. ఆ మాటలకి ధరణి, పొగరబోతు ఏరు గురువుగారు, దీన్ని ఇలా వదిలేయకూడదు, మీదేమో జాలిగుండాయే, కరవ వచ్చిన పామునైనా పోన్లే పాపమని అంటారు. మా తాత మాత్రం పొగరబోతుల్ని శిక్షించాల్సిందే అనేవాడు అంటూనే ఒక కాగడా వెలిగించాడు. ఒరేయ్, పట్టపగలు ఇంకా చీకటైనా పడకుండా కాగడా దేనికిరా అని అడిగాడు ఇంకొక శిష్యుడు. ఓరి సన్యాసి, మనవాడు జాగ్రత్త పరుడురా, ఇప్పుడంటే సాయంకాలం అయింది, కాసేపటికి చీకటి పడదా ఏంటి, అప్పుడు చీకటిలో ఏం తడుముకోవడం అని చెప్పి ముందు జాగ్రత్త చర్యగా వెలిగించాడన్నమాట అని గురువుగారు సమర్థించారు. అప్పుడు ధరణి, అది కాదండి గురువుగారు, నేనిప్పుడు ఈ కాగడాతో ఆ పొగరుబోతు ఏరుకు చురక పెడతా, బుద్ధొచ్చి దారికి వస్తుంది అంటూ కాగడా తీసుకుని ఏటిలోకి 2 అడుగులు వేసి అది నీటిలో ముంచాడు. చుయ్యమని పెద్ద శబ్దం చేస్తూ అది ఆరిపోయేసరికి, ఓసి నీ సిగ్గయ్యా, ఇంకా బుస్సుమంటూ అరుస్తావేం అంటూ కాగడాని చేత పట్టుకొని అందరూ ఉన్న చోటుకొచ్చి పడతాడు. ఒరేయ్ ఏమైందిరా, ఒరేయ్ ఏమైందిరా అంటూ శిష్యులు అడుగుతారు.
దానికి బాగా పొగరు బలిసిందిరా, వాతలకు లొంగేలా లేదు, చురకేస్తే కరవడానికి వస్తుంది, ఇక లాభం లేదు అన్నాడు కాగడాతో వెళ్ళిన ధరణి. చూశారా, నేను ముందే చెప్పలే, ఏరు నిద్రపోయేదాకా వేచి ఉండడమే మనకి ఇప్పుడున్న దారి అంటూ భరణి ముందుకు వచ్చాడు. ఇంతలో ఆ రేవు దగ్గరికి వచ్చిన ఓ జాలారి వీళ్ళ తీరు చూసి మరింతగా ఉడికించాలని, అయ్యోర్లు నిజమేనండి, ఈ ఏరు మహా దొంగది, దీన్ని అస్సలు నమ్మకూడదు అన్నాడు. అప్పుడు పరమానందయ్య ఆసక్తిగా, ఏం నాయనా, నీకు టోకరా ఇచ్చిందా? నీ వలగాని చేపల బుట్టగాని కాజేసిందా ఏంటి అంటాడు. చేపలు అవి దీనికెందుకండి, దీనిలోనే అవి ఉంటాయి కదా. నాకు కాదు కానీ మా తాతకిది గొప్ప మోసం చేసిందండి. ఆయనేమో ఉప్పు అమ్మేవాడు. ఓసారి ఈ ఏరు ఇలాగే అడ్డం పడి పొంగి పొర్లుతూ ప్రవహించేసరికి ఆ దాటికి ఆగలేక నట్టనడి ఏట్లో బండి బోల్తా పడింది. మా తాత అతి కష్టం మీద బండిని ఏటి అవతలికి దాటించి బస్తాల్లోకి చూద్దుడు కదా, ఒక్క ఉప్పు రవ్వ ఉంటే ఒట్టు, మొత్తం 10 బస్తాల ఉప్పు కాజేసింది. ఆ నష్టానికి ఆయన 6 నెలలు మంచం ఎక్కాడు కూడా అంటూ జాలారి చిత్రంగా చేతులు తిప్పుతూ అన్నాడు. ఉప్పునే మాయం చేసిందంటే బాబోయ్, ఇన్ని సరుకులున్నాయి. ముఖ్యంగా మా అందరికీ ఇష్టమైన బెల్లం కూడా ఉంది. అది కానీ కాజేస్తే చాలా కష్టం అనుకున్నాడు పరమానందయ్య. అందరినీ ఏరు నిద్రపోయే వరకు కూర్చోవలసిందిగా ఆజ్ఞాపించాడు. ఇంతలో ఉన్నట్టుండి ఒక శిష్యుడికి గొప్ప సందేహం కలిగింది. గురువుగారు, రాత్రిపూట ఆరు బయట, అందులోనూ ఏటి ఒడ్డున దెయ్యాలు షికారు చేస్తుంటాయి కదా అని ఏదో సందర్భంలో గురుపత్ని చెప్పిన వైనం శిష్యుడికి గుర్తొస్తుంది. ఆ మాటనే తన గురువుకి అడుగుతాడు. ఏ కారణం చేతనైనా ఒకవేళ ఏరుగాని నిద్రపోకపోతే అర్ధరాత్రి అయినా సరే తాము అక్కడే పడి ఉండాల్సి వస్తుంది కదా. చూడబోతే గురువుగారు అందరినీ కూర్చోవలసిందిగా ఆజ్ఞాపించారు. ఇంకాసేపట్లో దెయ్యాలు కూడా షికారుకొచ్చాయంటే అవి మమ్మల్ని పీక్కు తినక బతకనిస్తాయా అని ఒక శిష్యుడు భయపడుతూ ఆలోచిస్తున్నాడు. దానికి పరమానందయ్య గారు వెంటనే స్పందిస్తూ, నిజమేన్ రోయ్, సమయానికి గుర్తు చేశాడు ఈ కుర్రకుంక. అది బుద్ధి అంటే పాదరసంలో అలా పని చేయాలి. వెంటనే బిగ్గరగా అందరూ ఆంజనేయ దండకం లఘువుగానే పఠించండి అంటూనే ముందు తాను ప్రారంభించాడు.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని పరమానందయ్య అనగానే ప్రభాదివ్యకాయం అని ఒకడు, ప్రకీర్తి ప్రదాయం అని ఇంకో శిష్యుడు, భజే వాయుపుత్రం అని మరో శిష్యుడు, భజే వాలగాత్రం అంటూ చివరివాడు అందుకున్నారు. అలా కాదర్రా, అందరూ మొదటి నుంచి పూర్తిగా మొత్తం చదవాలి అనగానే ఒక్కడికి గుర్తులేదు కనుక, గురువుగారు మంత్రాన్ని నోటిలోనే చదువుకోవాలి, బయటకు అనరాదు అని మీరే కదా ఒకసారి చెప్పారు అంటూ ఇంకో బుద్ధిమంతుడు గుర్తు చేశాడు. అవునవును, చెప్పే ఉంటాను. అసలే దెయ్యాలకి విరుగుడు మంత్రం ఆంజనేయ స్తోత్రం. మనం విరుగుడు మంత్రాలు చదువుతున్నట్లు వాటికి అస్సలు తెలియకూడదు అన్నారు పరమానందయ్య సమర్థించుకుంటూ. ఎంత రాత్రి అయిపోయిందో కదా, ఏరు నిద్రపోయిందో లేదో మనకు తెలియడం ఎలా అంటూ ఆలోచించాడు ఒక శిష్యుడు. ఏముందిరా, ఇందాక మనవాడు కొరకంచుతో చురక పెట్టాడు కదా, దాన్ని తిరగేసి నీటిలోకి గుచ్చితే సరి, ఏరు నిద్రపోతే అది పక్కకు ఒత్తిగిల్లుతుంది అని పరిష్కారం సూచించారు పరమానందయ్య గారు. ఆ మాటలు విన్న ధని, ఇంకా వేచి చూస్తూ కూర్చోవడం నా వల్ల కాదు గురువుగారు, ఆ పనేదో నేనే చేస్తానులేండి, ఏరు నిద్రపోయిందో లేదో చూసొస్తా అంటూ ఆంజనేయ దండకం గుర్తున్నంత మేర చదువుకుంటూ వెళ్ళి కొరకొయ్యను తిరగేసి పట్టుకొని ధైర్యంగా ఏట్లోకి వెళ్ళి గుచ్చాడు. నీటి ప్రవాహ వేగానికి కొరకొంచు ఊగిసలాడింది. గుచ్చిన చోట నీళ్లు సుడి తిరిగేసరికి అది పక్కకు ఒత్తిగిల్లి మరీ నిద్రపోయిందని గుర్తించిన శిష్యుడు సంబరంగా అక్కడి నుంచి అందరినీ సామాన్లతో సహా రమ్మని కేకవేశాడు. అందరూ పంచెల పైకి ఎగబెట్టి సామాగ్రి బుర్రల మీద సర్దుకొని ఏట్లో కాలు మోపారు. ముందుగా నెమ్మదిగా పరమానందయ్య గారు, వారికి కాస్త వెనుకగా ధైర్యశాలి అయిన శిష్యుడు, ఆ వెనుక ఒకరికొకరు మిగతా వారు ఏట్లో దిగి అతి జాగ్రత్తగా అవతలి ఒడ్డుకి చేరుకున్నారు. మహాసముద్రాన్ని దాటినంతగా ఆనందపడ్డారు. ఇంతలో ఒక శిష్యునికి సందేహం వచ్చింది. అందరం ఏరు దాటి వచ్చామా లేదా, లేక చురకపెట్టిన ఆగ్రహం కొద్దీ ఏరు ఎవరినైనా మింగేసిందా అని అనుమానం కొద్దీ గురువు గారితో కలిపి 13 మందిని లెక్కబెట్టాడు. లెక్కకి 12 మందే వస్తున్నారు. ఎన్నిసార్లు లెక్కబెట్టినా ఇదే వరుస. దాంతో గురువుగారు గురువుగారు కొంప మునిగిందండి, మాలో ఒకరిని ఏరు పొట్టన పెట్టేసుకుందండి అంటూ ఏడుపు లంకించుకున్నాడు. నిజంగానా అంటూ ఆయన ఆశ్చర్యపోయి, సరిగ్గా లెక్క పెట్టావా నాయనా, ముందా శోకాలు మాని మరొకసారి లెక్కపెట్టు. నిజమేనండి గురువుగారు, మేం మీ శిష్యులం 12 మందిమి ఉండాలి కదా, మీతో 13 మందిమి. కానీ ఇప్పుడు లెక్క పెడితే మీతో కలిపి 12 మందిమే ఉన్నాము గురువుగారు అన్నాడు ఆ శిష్యుడు.
ఆ శిష్యుడు ఎంతో చురుకైన వాడని పరమానందయ్య గారి నమ్మకం. అటువంటి వాడి మాటల్లో శంకించడానికి ఏముంటుంది? అయినా శిష్యులందరినీ వరుసగా నిలబెట్టి తనను మినహాయించుకుని లెక్కబెట్టాడు. ఆయన కూడా 1, 2, 3, 4 అంటూ 12 మందిని లెక్కబెట్టాడు. లెక్కకి 12 మందే వస్తున్నారు. దాంతో శిష్యులకు తగ్గ గురువైన పరమానందయ్య కూడా ఏరు నిజంగానే ఒకరిని మింగేసిందని బోరుమన్నాడు. ఇక్కడ గురు శిష్యులిద్దరూ చేస్తున్న పొరపాటు ఏమిటంటే, ముందుగా తమను తాము లెక్కించుకొని ఇతరులను లెక్కించాలన్న కనీస జ్ఞానం కూడా విస్మరించడం. అందుకే ఎవరు లెక్కించినా ఒకరు తక్కువగా వస్తున్నారు. వీళ్ళంతా ఎంతో బాధపడుతూ శోకాలు పెడుతూ ఇంటికి చేరుకున్నారు. తీరా వికల మనస్కులై ఇంటికి వెళ్ళి గురుపత్ని పేరిందేవి దగ్గర శోకాలు తీయగా ఆమె లోకజ్ఞానం ఉపయోగించి గురువుగారితో పాటు 13 మందిని వరుసగా నిలబెట్టి ఒక్కొక్కరిని చేత్తో తట్టి లెక్క పెట్టేసరికి 13 మంది లెక్క తేలింది. అప్పుడు అంతా స్థిమితపడ్డారు. అప్పుడు గురు శిష్యులు, ఓ నిజమే, మనం చేసేదే తప్పు అంటూ సిగ్గుపడుతూ ఒకరికొకరు చూసి నవ్వుకున్నారు. ఇలా పరమానందయ్య శిష్యుల వింత ఆలోచనలు, అమాయకపు తప్పిదాలు మనకు నవ్వు తెప్పిస్తూనే ఒక ముఖ్యమైన పాఠం నేర్పిస్తుంటాయి. ఏ పని చేసేటప్పుడైనా ముందుగా జాగ్రత్తగా ఆలోచించాలి. ఇంకా ఇలాంటి కథలు మీకు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.